మాదే కిందనే.
సర్వభూషాదిగే సౌమ్యే లోకలజ్జా నివారిణే మయోపపాదితే తుభ్యం వాససి ప్రతిగృహ్యతాం. యో వైతాం బ్రహ్మణో వేద తస్మై బ్రహ్మణ బ్రహ్మాయ ఆయుకీర్తిం ప్రజాం
ఆగా.
బహుపుత్రలాభం శతసంవత్సర మునిపుంగవ అశ్వత్థామాపరివ్యాధో హనుమాంశ విభీషణః కృపపరశురామశ్చ సప్తైతే చిరజీవినః. శతమానం భవతి శతాయు పురుషస్యతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి.
వర్ణం సాంగం సపరివారం సారథం శక్తికం ఆవాహయామి స్థాపయామి పూజ.
అంతా కూడా మీ మీ ఇంటి నుంచి ఆ బాధ్యత ద్వారా, భజనల ద్వారా, అమ్మవారి నామస్మరణ ద్వారా అందరూ కూడా ఇంటి నుంచి ఒక బిందె నీళ్లు, అట్లాగే మీకు వీలైనంతగా పంచామృతాన్ని తీసుకొని ఉదయము తొమ్మిది గంటల వరకు ధర్మాన్ని ఆచరిస్తూ అందరూ కాళ్ళకు పసుపు రాసుకొని, వెంట్రుకలు విరబోసుకోకుండా అందరూ జడ వేసుకొని, చేతి నిండా గాజులు వేసుకొని, చక్కగా చీర కట్టుకొని ఒక్కొక్క స్త్రీ ఒక్కొక్క అమ్మవారి రూపంగా ఆ యొక్క అమ్మవారికి నీళ్లను తీసుకుని రావాల్సిందిగా ఊరు ఊరు వారందరికీ కూడా నేను విజ్ఞప్తి చేస్తున్నాను. దయచేసి మీరు సేవలో పాల్గొనాలనుకుంటే మాత్రం ధర్మాన్ని ఖచ్చితంగా ఆచరించవలసిందే. ఎవరైతే వెంట్రుకలు విరబోసుకొని వస్తారో వారికి దేవాలయంలో ప్రవేశం లేదు కాబట్టి దయచేసి ఆడవాళ్ళందరూ కూడా గమనించవలసిందే. ప్రతి ఒక్కరు గాజులు వేసుకోవలసిందే. మనకి పాశ్చాత్య సాంప్రదాయాన్ని ఆచరించాల్సిన అవసరం మనకంత అవసరం కూడా మనకు లేదు. కాబట్టి మన సనాతన ధర్మాన్ని, మన హైందవ ధర్మాన్ని మాత్రమే ఆచరించాలి ఆడవాళ్ళందరూ కూడా. అదే విధంగా అంటే మగవాళ్ళకు కూడా నియమాలు ఉన్నాయా అంటే వాళ్ళకు కూడా ఉన్నాయి. ప్యాంటు షర్ట్ వేసుకొని వస్తే ఈ రోజు నేను చెప్పలేదు కాబట్టి కోరుకుంటున్నాను, రేపటి నుంచి ఎవరైనా అమ్మవారి సేవలో పాల్గొనాలనుకుంటే, అమ్మవారి పైన నీళ్లు వేయాలనుకుంటే, పంచామృతాలు వేయాలనుకుంటే ఖచ్చితంగా ధోతి లేదా లుంగి ధరించి పైన ఉత్తర్యం వేసుకొని మాత్రమే మగవాళ్ళు రావాల్సింది. ఎలా పడితే అలా నేను ప్యాంట్ షర్ట్ మీద వచ్చి నేను అమ్మవారిని ముట్టుకుంటానంటే మాత్రం రేపటి నుంచి మాత్రం అసలే కుదరదు. ఇది ఊరి వారందరూ కూడా సూచనగా లేదా నా ప్రార్థనగా భావించవలసిందిగా అందరికీ మరి ఒకసారి తెలియజేస్తున్నాను. కాబట్టి ఈ యొక్క సూచనలన్నీ ఆచరిస్తూ అమ్మవారి యొక్క సేవలో పాల్గొనవలసిందిగా మీకు అందరికీ ప్రార్థన. జగదంబ విశ్వపాలిని మాతాకి జై.
ఏమన్నా?